Hi friends, welcome back to M&N ideas world. Friends, ఈరోజు మనం chicken curry ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికి కాను నేను chicken ఒక హాఫ్ కేజీ తీసుకొని బాగా వాష్ చేసి 1 అవర్ డీప్లో పెట్టాక తర్వాత బయటికి తీసాను ఫ్రెండ్స్. అది ఒక హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. అలాగే ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. ఎన్వీకి ఎక్కువ పడుతుంది కదండి, కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు పసుపు. అలాగే 2 టేబుల్ స్పూన్స్ కారం, కొంచెం కోకోనట్ పౌడర్, అలాగే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా, అలాగే కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎవరి రుచికి సరిపడా వాళ్ళు తీసుకోండి సాల్ట్ అయితే. ఒక నిమ్మకాయ తీసుకున్నాను. అలాగే మీడియం సైజు టమాటాస్ 2 తీసుకున్నాను. 1 ఆనియన్ తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మనం ఈ ఆనియన్ ఈ టమాటాలని కట్ చేసుకోవాలండి. కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇవి పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి, ఎందుకంటే మిక్సీ పట్టాలి కాబట్టి చిన్న చిన్నగా అక్కర్లేదు. ఆ 2 టమాటాలు ఒక ఆనియన్ ఇవి మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ఇక బాండీ పెట్టేసుకుందాం పొయ్యి మీద. ఆ బాండీ హీట్ ఎక్కాక ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ పోసుకొని ఆయిల్ కూడా హీట్ ఎక్కాక మనం ఏదైతే పేస్ట్ రెడీ చేసుకున్నామో ఆనియన్ అను టమాటా పేస్ట్ మిక్సీ ఇది కూడా చూసారు కదా, ఇలా పట్టుకున్నామండి. ఇలా పట్టుకున్నాక అది అందులో వేసుకోవాలి. ఆయిల్ వేగాక అది ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి ఆ పేస్ట్ని. ఇదేనండి తర్వాత మనకి గ్రేవీగా కూడా తయారవుతుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, chicken curry చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాము. అలాగే పసుపు, కారం అవి కూడా వేసేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా తిప్పేసుకోండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మొత్తం ఈ గ్రేవీలోనే వేసేసుకోవాలి ఫ్రెండ్స్ మొత్తం కూడా. నెక్స్ట్ కోకోనట్ పౌడర్ వేసుకున్నాను 1 టేబుల్ స్పూను. అలాగే గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకొని బాగా తిప్పేసుకోవాలండి. తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని తిప్పుకోవాలి. curry మొత్తం కూడా రుచి అంతా కూడా ఈ గ్రేవీలోనే ఉంటుందండి. మనం ఈ గ్రేవీలే ఇలా మీరు ఇలా చేసుకుంటేనే మీకు బాగా పర్ఫెక్ట్గా వస్తుంది curry అయితే. తప్పకుండా ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా. చూసారు కదా, ఒక 20 మినిట్స్ తర్వాత ఇలా వస్తుందండి. ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది చూసారా, అదంతా ఒక పక్కకి వచ్చేసింది ఆయిల్. అప్పుడు కొంచెం పుదీనా ఆకు కూడా వేసుకొని ఒకసారి బాగా తిప్పేసుకోండి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆ chicken ఏదైతే ఉందో ఆ chicken అందులో వేసి ఈ gravy మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది చూసారా, అదంతా ఒక పక్కకి వచ్చేసింది ఆయిల్. అప్పుడు కొంచెం పుదీనా ఆకు కూడా వేసుకొని ఒకసారి బాగా తిప్పేసుకోండి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆ chicken ఏదైతే ఉందో ఆ chicken అందులో వేసి ఈ gravy మొత్తం చికెన్కి పట్టే వరకు కూడా మనం జాగ్రత్తగా బాగా నీట్గా మొత్తం ఒకసారి తిప్పేసుకోవాలి. గెంటెతో బాగా మగ్గనివ్వాలి ఆ గ్రేవీలో ఈ chicken పీసెస్ అన్నది. ఈ చికెన్లో ఉన్న వచ్చే వాటరే మనకి curry మొత్తానికి సరిపోతుందండి. మనం విడిగా ఎక్స్ట్రా ఒక్క కొంచెం వాటర్ కూడా పోయాల్సిన అవసరం అయితే రాదు. చూడండి, మీకే అర్థమవుతుంది. ఇది కాసేపు మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ అలా మగ్గనిస్తే దానిలో ఉన్న వాటర్ మొత్తం చక్కగా బయటకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. చూసారు కదా వాటర్ అయితే ఎంత వచ్చినాయో. gravy కూడా మనం మసాలా ఎక్కువ వేయకుండానే మనకి gravy చూసారా, ఆనియన్ అను టమాటా ఇట్లా పేస్ట్ చేసుకొని వేసుకోవడం వల్ల అదే గ్రేవీగా సరిపోతుంది మనకి. gravy కోసం మనం మసాలాలు కూడా ఎక్కువ వాడాల్సిన పని లేదు ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదంతా ఇక నెక్స్ట్ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకోండి. ఒక పావు గంటకి ఇట్లా అవుతుందండి. చిక్కబడ్డాక లెమన్ ఉంటుంది కదా, ఒక హాఫ్ బద్దని స్క్వీజ్ చేసి అట్లా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. మొత్తం ఒకసారి తిప్పేసుకొని ఇంకా బౌల్లో సర్వ్ చేసుకోవడమే. తరువాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మనం గార్నిష్ చేసుకోవాలండి. నేనైతే ముందుగా బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాము. తర్వాత ఇక కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత యమ్మీగా ఉందో, మంచి కలర్ఫుల్గా కూడా ఉండింది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ముగించేస్తున్నాను. బాయ్ చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక నా వీడియోని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. Okay friends, bye.